నమస్కారం, VNR న్యూస్ వార్తలకు స్వాగతం. నా పేరు కృష్ణకుమార్. వార్తల్లో ముందుగా హెడ్లైన్స్. 2024 ఎన్నికల్లో గెలుపునకు పసుపు సైనికులే కారణం. మహానాడు ప్రారంభోత్సవ ప్రసంగంలో చంద్రబాబు వ్యాఖ్యలు. రెడ్ బుక్ రాజ్యాంగానికి లోబడి పోలీసులు పనిచేస్తున్నారంటున్న వైసీపీ నేతలు. పేదరికం లేని సమాజాన్ని నిర్మించడమే టీడీపీ లక్ష్యం, మంత్రి నారా లోకేష్. తప్పుడు కేసులతో రాజకీయ కక్ష సాధింపు దుర్మార్గం, మాజీ మంత్రి విడదల రజని. ఇక డీటెయిల్స్ చూస్తే, తెలుగుదేశం పార్టీ చరిత్రలో ఈ మహానాడు సువర్ణ అక్షరాలతో లిఖించబడుతుందని పార్టీ అధ్యక్షుడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు పేర్కొన్నారు. పార్టీ కోసం నిస్వార్థంగా అంకితభావంతో పనిచేసే పసుపు సైనికులే టీడీపీకి బలమని చెప్పారు. గత ప్రభుత్వం కక్ష కట్టి వేధించినా ఎత్తిన జెండా దించలేదని కార్యకర్తలకు కితాబునిచ్చారు. టీడీపీ కార్యకర్తలందరికీ మహానాడు వేదికగా శిరస్సు వంచి నమస్కరిస్తున్నానని ఆయన అన్నారు. కడపలో మంగళవారం ఉదయం మహానాడు అట్టహాసంగా ప్రారంభమైంది. ఈ సందర్భంగా చంద్రబాబు ప్రసంగించారు.
జాతీయ స్థాయిలో కేంద్ర ప్రభుత్వాలు తీసుకున్న అనేక నిర్ణయాల్లో తెలుగుదేశం పార్టీ కీలక పాత్ర పోషించింది. What AP thinks today, India thinks tomorrow అనేది అనేక సార్లు ప్రూవ్ అయ్యింది. విద్యుత్ సంస్కరణలు, ఓపెన్ స్కై పాలసీ, PPP విధానాల్లో మౌలిక సదుపాయాలు, ప్రజల వద్దకు పాలన, జవాబుదారీ వ్యవస్థ, ఇలాంటి అనేక విషయాల్లో మనం దేశానికి పరిచయం చేశాం. ఈ ప్రయాణం మరింత గొప్పగా సాగాలి. ప్రస్తుత టెక్నాలజీ యుగంలో ప్రజల అవసరాలకు అనుగుణంగా పార్టీ విధానాల్లో నూతనత్వాన్ని తీసుకొద్దాం. ఈ దిశగా కడప గడ్డపై జరుగుతున్న ఈ మహానాడు అనేక నిర్ణయాలు చర్చించి భావి తరాల భవిష్యత్తు కోసం కార్యక్రమాన్ని రూపకల్పన చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
ఈ రోజు ఒక్కసారి మీరు ఆలోచిస్తే ఈ మహానాడు భవిష్యత్తుని ఒక దశ దిశ నిర్దేశించే విధంగా ఈ మహానాడు ఉండబోతుంది. నేను ఒకే ఒక విషయం ఇక్కడుండే కార్యకర్తలకు, నాయకులకు విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ రోజు మనమందరం కూడా ఒక ఇన్స్పైరింగ్ టైంలో ఉన్నాం. టెక్నాలజీకి మెచ్యూరిటీ వచ్చింది. స్వాతంత్రం వచ్చిన తర్వాత 78 సంవత్సరాల్లో ఏమి అభివృద్ధి జరిగిందో రాబోయే 22 సంవత్సరాల్లో అంతకంటే రెట్టింపు అభివృద్ధి జరిగే అవకాశం ఉంది. దీనికి కారణం ఈ దేశంలో ఉండే ప్రజలే కారణం అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఆ దిశగా ఈ మహానాడు ఒక చరిత్రలో మిగిలిపోతుంది. 2025 కడప మహానాడు ఒక చరిత్ర తిరగ రాయడానికి దోహదం చేస్తుందని మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నాను.
రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగానికి లోబడి పోలీసులు చట్టాలను తమ చేతుల్లోకి తీసుకొని పనిచేస్తున్నారని వైఎస్ఆర్సీపీ నేతలు మండిపడ్డారు. తెనాలి వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో పార్టీ నేతలు మాజీ మంత్రి మేరుగ నాగార్జున, ఎమ్మెల్సీ ఎం అరుణ్ కుమార్, మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్లు మీడియాతో మాట్లాడారు. తెనాలి పట్టణంలో ముగ్గురు యువకులపై మానవ హక్కులను ఉల్లంఘిస్తూ పోలీసులు నడిరోడ్డుపై థర్డ్ డిగ్రీ ప్రయోగించడాన్ని, హింసించడాన్ని తీవ్రంగా ఖండించారు. దళిత మైనారిటీ యువకుల పట్ల పోలీసులు వ్యవహరించిన తీరుతో మొత్తం సమాజంలోని బడుగు వర్గాలు ఆందోళన చెందుతున్నాయని అన్నారు.
పార్టీ తీవ్రంగా ఖండిస్తా ఉంది. అమానుషంగా కొట్టడం. ఇప్పుడు ముద్దాయి అయితే అతనికి ఎలాంటి శిక్ష వేయాలో చట్ట ప్రకారం చేయాల్సినటువంటి బాధ్యత వ్యవస్థ మీద ఉంది. కానీ బహిరంగంగా పర్టిక్యులర్గా దళిత మైనారిటీల పిల్లలను వాళ్ళు ఏ కేసులో ఉన్నారు, ఏ కేసు అయితే ఆ కేసుకు శిక్షించండి. కానీ ఈ విధంగా భయభ్రాంతులు చేసి ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తూ రాజ్యాంగ వ్యవస్థలను కాలరాచే విధంగా, వీటన్నిటికీ కారణం ప్రభుత్వం. ప్రభుత్వం నడిపిస్తున్నటువంటి తీరే తప్పిదాలు ఉన్నాయి కాబట్టి వారిని బట్టి నడుస్తూ ఉంది పోలీసు వ్యవస్థ కూడా. ఈరోజు మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో నేషనల్ క్రైమ్ రికార్డ్స్ బ్యూరో వాళ్ళు NCRB reports ప్రకారం దళితుల మీద, బహుజనుల మీద, మైనారిటీల మీద దేశంలోనే ఆంధ్రప్రదేశ్ ముందు వరుసలో ఉంది అని చెప్పడానికి సిగ్గుపడతా ఉన్నాం. ఈరోజు తెనాలి ఇన్సిడెంటే కాదు, స్వయానా భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని పొలుగులతో పొడిపించినటువంటి చరిత్ర ఆంధ్ర రాష్ట్రంలో ఉంది అంటే చంద్రబాబు నాయుడు గారి ఆలోచన సరళి అది అని చెప్పడానికి సిగ్గుపడతా ఉన్నాం.
అదే కాదు, దళిత ఐపీఎస్ ఆఫీసర్లు ఈరోజు సస్పెండ్ చేసి నరి రోడ్డు మీద నిలబెట్టినటువంటి చరిత్ర ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉంది. ఒకరు సునీల్ కుమార్ అయితే, రెండు సంజయ్. దళిత ఐపీఎస్ ఆఫీసర్ని వాళ్ళ మీద చర్యలు తీసుకోవటానికి ఈరోజు విశాల్ గున్ని. ఐఏఎస్ల సంగతి పరే పరి. ఈరోజు చూస్తూ ఉన్నాం, రాష్ట్రంలో ఎక్కడ చూసినా దళితుల మీద అట్రాసిటీలే.
పేదరికం లేని సమాజాన్ని నిర్మించడమే తెలుగుదేశం పార్టీ ప్రధాన లక్ష్యమని, తెలుగుజాతి ప్రయోజనాల పరిరక్షణ కోసమే ఈ పార్టీ ఆవిర్భవించిందని టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర మంత్రి నారా లోకేష్ అన్నారు. కడపలో జరుగుతున్న టీడీపీ మహానాడులో ఆయన మాట్లాడుతూ మారుతున్న కాలానికి అనుగుణంగా పార్టీలో కూడా మార్పులు రావాల్సిన అవసరం ఉందని అభిప్రాయపడ్డారు.
పేదల సేవల్లో సోషల్ రీఇంజనీరింగ్, పేదరికం లేని సమాజం తెలుగుదేశం పార్టీ లక్ష్యం. 2 రూపాయలకే కిలో బియ్యం, జనతా వస్త్రాలు, పక్కా ఇల్లు, పెన్షన్ ఇచ్చింది అన్న ఎన్టీఆర్. చాలి చాలని పెన్షన్ 5 రెట్లు పెంచారు. 200 రూపాయల నుంచి 1000 రూపాయలు చేశాం. ఒకే సంతకంలో 1000 రూపాయల పెన్షన్ ని 2000 చేశాం. ఇప్పుడు ఏకంగా భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఇవ్వని విధంగా 4000 రూపాయల పెన్షన్ మన చంద్రన్న అందిస్తున్నారు. ఇంతేకాదు, డ్వాక్రా, దీపం, అన్న క్యాంటీన్ ఇచ్చింది మన చంద్రన్న. భారతదేశంలో ఏ నాయకుడు సాహసం చేయలా, కానీ మన నాయకుడు చంద్రన్న సాహసం చేసి ఎన్ని ఆర్థిక ఇబ్బందులున్నా ఇచ్చిన బాబు సూపర్ 6 హామీ నిలబెట్టుకునేందుకు ముందలికి అడుగులేస్తున్నారు. మన ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన వెంటనే పెన్షన్ పెంచాం, మూసేసిన అన్న క్యాంటీన్ తిరిగి ప్రారంభించాం, మెగా డిఎస్సి ఏర్పాటు చేశాం, వచ్చే నెలలో తల్లికి వందనం ఇస్తున్నాం, ఆగస్టు మాసంలో ఉచిత బస్ ప్రయాణం కూడా మన ప్రభుత్వం అందజేయబోతుంది. ఇప్పుడు ఏకంగా P4 concept తో పేదరికం నుంచి కుటుంబాలు బయటికి తీసుకొచ్చేందుకు చేయూత అందిస్తున్నారు మన చంద్రన్న. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం తర్వాత బడుగు బలహీన వర్గాలకి ఆర్థిక రాజకీయ స్వాతంత్రం వచ్చింది. పార్టీకి పునాదిగా ఉన్న మన బీసీలకి ఏకంగా స్థానిక సంస్థ ఎన్నికల్లో 33% రిజర్వేషన్ అందించింది తెలుగుదేశం పార్టీ. అందరికీ ఆమోదంతో ఏకంగా వర్గీకరణ చేసింది కూడా తెలుగుదేశం పార్టీ. అందుకే ప్రతి వర్గానికి న్యాయం చేయాలి, సోషల్ రీఇంజనీరింగ్ చేయాలనే లక్ష్యంగా మనందరం పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ప్రస్తుత పరిస్థితుల్లో అన్ని కులాలకు సామాజిక సమన్వయం కూడా అవసరం ఉంది.
కూటమి ప్రభుత్వం ఏర్పాటైన నాటి నుంచి రాష్ట్రంలో రెడ్ బుక్ పాలన పేరుతో అరాచకం సృష్టిస్తున్నారని వైఎస్ఆర్సీపీ నేతలు మాజీ మంత్రి విడదల రజనీ అన్నారు. మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి, సత్తెనపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జ్ సుధీర్ భార్గవ్ రెడ్లు మండిపడ్డారు. నరసరావుపేటలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ రాష్ట్రంలో అన్ని వ్యవస్థలను నిర్వీర్యం చేస్తూ పోలీసులను కేవలం రాజకీయ కక్ష సాధింపులకే వాడుతున్న ఘనత ముఖ్యమంత్రి చంద్రబాబుకే దక్కుతుందని ఆగ్రహం వ్యక్తం చేశారు.
యాక్టివిస్టులు, ఫాలోవర్లు, నాయకులు, ఎక్స్ ఎమ్మెల్యేలు, ఎక్స్ మినిస్టర్సు అక్కడి నుంచి సామాన్య కార్యకర్త వరకు కూడా ఏ విధంగా అక్రమ కేసులకు, అలాగే ఇల్లీగల్ అరెస్టులు, ఏ విధంగా జైళ్ళల్లో పెట్టి ఇబ్బందులు పెడుతున్నారనేటువంటి విషయం రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈ ఏడాదిగా చూస్తూనే ఉన్నారు. మరి అలాంటిదే రెడ్ బుక్ పాలనలో ఈరోజు పరాకాష్ట మన పల్నాడు జిల్లాలో మాచర్ల నియోజకవర్గంలో వెల్దుర్తి మండలం గుండ్లపాడు గ్రామానికి సంబంధించినటువంటి రెండు టీడీపీకి సంబంధించినటువంటి ఇరు వర్గాలు, అంటే రెండు వర్గాలు కూడా గుండ్లపాడు గ్రామంలో ఇద్దరు టీడీపీకి చెందినటువంటి వాళ్ళ యొక్క ఆధిపత్య పోరు వల్ల మరి ఎప్పటి నుంచో మరి వాళ్ళ మధ్య ఈ ఆధిపత్య పోరులో భాగంగా ఏం మనస్పర్ధలో ఏంటో మనము అది పక్కన పెడితే, అది చివరికి వాళ్ళ యొక్క ఆధిపత్య పోరు ఏ విధంగా కూడా ఒక డబుల్ మర్డర్కి దారితీసిందో జిల్లాలో ఉన్నటువంటి ప్రజలు, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు చూస్తున్నారు. మరి ఈ మర్డర్కి సంబంధించి మనం చూసినట్టయితే ఏదైతే వెంకటరామయ్య అని ఉన్నారో వారు ఈ వెంకటేశ్వర వాళ్ళ పార్టీకి సంబంధించినటువంటి వెంకటేశ్వర్లు గారిని అలాగే కోటేశ్వరరావు గారిని పెళ్లికి వెళ్ళి వస్తుండగా మరి దారిలో ఏ విధంగా చంపారు అనేటువంటి విషయం ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా తెలుసు. ఆ ఇన్సిడెంట్ అయినటువంటి ఎంబటే మన జిల్లాకు సంబంధించినటువంటి ఎస్పీ గారు అక్కడికి వెళ్ళి, ఎక్కడైతే మర్డర్ జరిగిందో ఆ ప్లేస్కి వెళ్ళి అక్కడ ప్రిలిమినరీ ఎంక్వైరీ చేసి స్వయాన మన జిల్లా ఎస్పీ గారు ఏమని స్టేట్మెంట్ ఇచ్చారో ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా తెలుసు. మళ్ళా కూడా నేను ఎస్పీ గారు చెప్పినటువంటి ఈ మాటని, వారి స్టేట్మెంట్ని నేను చదివి వినిపిస్తాను. చనిపోయిన వారు మరియు చంపిన వారు ఇద్దరు టీడీపీ పార్టీకి చెందిన వారే అని చెప్పి మన జిల్లా ఎస్పీ గారు ఎంబటే ప్రిలిమినరీ ఎంక్వైరీలో అక్కడికి వెళ్ళి చెప్పడం జరిగింది. అలాగే చనిపోయిన వారికి మరియు తోట చంద్రయ్య కుటుంబానికి ఎటువంటి సంబంధం లేదని చెప్పి, బంధుత్వం లేదని చెప్పి హత్య చేయడానికి గల కారణాలను పరిశీలిస్తున్నట్టుగా మన జిల్లా ఎస్పీ శ్రీనివాస్ గారు చెప్పారని స్పష్టంగా వారి యొక్క స్టేట్మెంటే నేను చెప్తా ఉన్నా. వారి యొక్క వీడియో బయట కూడా ఉంది, మీరు చెక్ చేసుకోవచ్చు. సో స్పష్టంగా చనిపోయిన వారు మరియు చంపిన వారిద్దరు కూడా టీడీపీ పార్టీకి చెందిన వారే.
తిరుమల శ్రీవారిని సినీ నిర్మాత దిల్ రాజు దంపతులు దర్శించుకున్నారు. ఉదయం వీఐపీ ప్రారంభ విరామ దర్శన సమయంలో వారు స్వామివారి సేవలో పాల్గొన్నారు. తొలుత టీటీడీ అధికారులు వారికి స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. అనంతరం ఆలయంలోకి వెళ్లిన వారు స్వామివారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. మరోవైపు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ కూడా శ్రీవారి సేవలో పాల్గొన్నారు. దర్శన అనంతరం అధికారులు వారికి స్వామివారి తీర్థప్రసాదాలను అందజేశారు.
కడపలో జరుగుతున్న మహానాడు వేదికపై టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు ప్రసంగించారు. ఈ సందర్భంగా మహానాడుకు తరలివచ్చిన నేతలు, కార్యకర్తలకు ఆయన ఘన స్వాగతం పలికారు. తాను మొదట కార్యకర్తగా మహానాడుకు వచ్చానని, ఆ తరువాత గాజువాక ప్రజానికం ఆశీర్వాదంతో గాజువాక ఎమ్మెల్యేగా, నేడు రాష్ట్ర అధ్యక్ష హోదాలో తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులతో పాల్గొనడం ఆనందంగా ఉందని అన్నారు.
సుమారు 40 సంవత్సరాలుగా అలుపెరగనటువంటి శ్రామికుడిగా తెలుగుదేశం పార్టీని తన భుజస్కంధాలపైన వేసుకొని క్రమం తప్పకుండా ప్రతి ఏడాది కూడా మహానాడు చేసుకుంటూ ముందుకు నడిపిస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు ముఖ్యమంత్రి గారి కోసం మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. నిజంగా వారు ఎన్ని ఒడిదొడుకులు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, అలాగే ఎన్ని సంక్షోభాలు వచ్చినా, ఎన్ని నష్టాలు జరిగినా పార్టీని క్రమశిక్షణతో నాయకులకు దిశనిర్దేశిస్తూ గత 40 సంవత్సరాలుగా పార్టీని నడిపిస్తున్నారు. నిజంగా ఈరోజు మనం కమలాపురంలో, సీకేదండి మండలంలో, పబ్బాపురంలో జరుగుతున్నటువంటి ఈ మహానాడు సాక్షిగా మనమందరూ కూడా వారికి అండగా ఉండాలి, వారి అడుగుజాడల్లో నడవాలి, మంచి నాయకులుగా తయారవ్వాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
అనేక సంస్కరణలు తీసుకొచ్చి విజన్ 2020 తీసుకొచ్చి, ఆ రోజు విజన్ 2020 అంటే ఎగతాళి చేశారు. కానీ 2020కి వచ్చిన తర్వాత ఆ విజనరీ లీడర్ యొక్క ఆలోచనలు ప్రపంచం అంతా కూడా గమనించింది. What CBN thinks today, the nation thinks tomorrow అనే విధంగా వారి ఆలోచనలు ఉంటుందనడానికి విజన్ 2020 నిదర్శనం అని చెప్పి తెలియజేస్తున్నా. అలాగే ఈరోజు 2047 స్వర్ణాంధ్ర అనే విజన్ తీసుకున్నారు. దానికి మనమందరం కూడా ఆయన అడుగుజాడల్లో నడవాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
ఛత్తీస్గఢ్లోని సుక్మా జిల్లాలో పోలీసులకు 18 మంది మావోయిస్టులు లొంగిపోయారు. పీపుల్స్ లిబరేషన్ గెరిల్లా ఆర్మీ బెటాలియన్లో చురుకుగా ఉన్న నలుగురితో సహా 18 మంది లొంగిపోయారు. వారిలో 10 మందిపై గతంలో మొత్తం 38 లక్షల రివార్డు ప్రకటించారు. సుక్మా ఎస్పీ కిరణ్ చవన్ ముందు వీరు లొంగిపోయారు. ఛత్తీస్గఢ్ ప్రభుత్వం నిర్వహిస్తున్న నక్సల్ రహిత గ్రామ పంచాయతీ పథకం కింద సాధించిన విజయంగా దీన్ని ఎస్పీ పేర్కొన్నారు.
और सीआरपीएफ द्वारा जो नक्सल निर्मूलन अभियान चलाया जा रहा है उसके प्रभावित होकर, उसके अलावा नियत नीलांधर योजना से प्रभावित होकर 18 नक्सलियों ने आज आत्मसमर्पण किया है। इस 18 नक्सलियों में 4 जो नक्सली है बटालियन नंबर 1 के नक्सली है। करेकटालो में ऑपरेशन चलाया गया था, उसके बाद जब दबाव बना है उसके बाद 4 बटालियन के नक्सलियों ने आत्मसमर्पण किया है। उसके अलावा दक्षिण बस्तर डिवीजन के जो नक्सली है वो सदस्यों ने भी काफी संख्या में आज आत्मसमर्पण किया है। बसवराजू के मारे जाने के बाद, उसके अलावा करेकटालो ऑपरेशंस, उसके अलावा जो जिले और राज्य में अलग अलग जहां ऑपरेशन चल रहे हैं उससे प्रभावित होकर आत्मसमर्पण नक्सलियों ने किया है। आत्मसमर्पित नक्सलियों को शासन द्वारा जो योजनाएं चल रही है उसका पूरा लाभ दिया जाएगा, उनका कौशल्य विकास किया जाएगा। शासन द्वारा इन सभी नक्सलियों को नौकरी दिलाई जाएगी। मैं और भी सभी नक्सलियों को इससे अपील करना चाहता हूं कि जल्द से जल्द सरेंडर करें।
सर, कोई बड़े
కర్నూలు జిల్లా కలెక్టర్ పి రంజిత్ బాషా శిశు గృహ కేంద్రాన్ని మంగళవారం తనిఖీ చేశారు. కేంద్రంలో ఉన్న పిల్లలను సొంత పిల్లల్లాగే ప్రేమతో చూసుకోవాలని, కుటుంబ వాతావరణంలో పెంచాలని ఆయన అధికారులను ఆదేశించారు. పిల్లల ఆరోగ్య పరిస్థితులు, సదుపాయాలను పరిశీలించి డైరీ మిల్క్ చాక్లెట్లను అందించారు. 2006 నుంచి 132 మందికి దత్తతలు ఇచ్చినట్లు తెలియజేశారు. స్పీచ్ ఇబ్బందులతో ఉన్న చిన్నారికి థెరపీ చేయాలని సూచించారు.
కల్లూరు అర్బన్ పరిధిలోని 29వ వార్డు సూర్యభవనం వెనక వీధి, 30వ వార్డు షరీన్ నగర్లో వీధి లైట్లు పనిచేయకపోవడంతో ప్రజలు ఇబ్బంది పడుతున్నారని మంగళవారం సిపిఎం పార్టీ నాయకుడు జిఏసు మౌలాలి మధు తెలిపారు. కల్లూరులో వారు మాట్లాడుతూ అధికారులు వెంటనే చర్యలు తీసుకుని లైట్లు వెలిగించాలని, మెటీరియల్ సమయానికి అందించి బల్బులు మారుస్తూ సమస్య పరిష్కరించాలని వారు డిమాండ్ చేశారు.
షరీనార్లో 29, 30 వార్డులో కనీసం మున్సిపాలిటీ వాళ్ళు లైట్లు కూడా వెలిగించడం లేదు. దాదాపుగా వారాలు నెలల తరబడి లైట్లు పోయినా కూడా ఇప్పటికీ అనేక చోట్ల లైట్లు ఇప్పుకపోయినారు. కానీ వేయడానికి మాత్రం సామాన్లు లేవని, గతంలో ఏదైతే లైట్లు వేసే వాళ్ళకి వర్కర్లకి స్టార్టర్స్ మొత్తం సామాన్లు ఇచ్చి వాళ్ళే లైట్లు వెలిగిస్తుండ్రి. ఆ రకంగానే పద్ధతులు ఇవ్వాలని చెప్పేసి ఈరోజు మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేయడం జరుగుతుంది. లేదంటే ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఒక్క లైట్ పోయిందంటే కనుక వాళ్ళు ఇప్పుకపోయి ఇద్దరు మనుషులు అక్కడికి పోయి వచ్చి మళ్ళీ వేయించే లోపల అక్కడ చాలా లేట్ అవుతుంది. వాళ్ళకే స్టార్టర్స్ మొత్తం సామాన్లు అన్నీ ఇచ్చేసి ఎక్కడైతే వర్కర్స్ మున్సిపాలిటీ చేస్తున్నారో వాళ్ళందరూ కూడా ఆ సామాన్లు ఇచ్చి లైట్లు వెలిగించాలని చెప్పేసి ఆ రకంగా అయితే తొందరగా అవుతుంది పని. మున్సిపల్ కమిషనర్ గారు రవీంద్ర బాబు గారు జోక్యం చేసుకొని దీన్ని త్వరగా పూర్తి చేయాలని చెప్పేసి సిపిఎం పార్టీగా షరీనార్లో డిమాండ్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పటికీ అనేక చోట్ల ఒక్కటే బాక్సులో 29 బల్బులు వెలగడం లేదు. అక్కడే 30 వార్డులో 29వ వార్డులో మబ్బుగా చీకటిగా మాయమవుతుంది. తొందరగా ఎక్కడైతే వీధి లైట్లు పడడం లేదో మున్సిపాలిటీ వాళ్ళు జోక్యం చేసుకొని త్వరగా పూర్తి చేయాలని చెప్పేసి ఈరోజు సిపిఎం పార్టీగా షరీనార్లో సిపిఎం పార్టీ కార్యకర్తల బృందం అధికారులకి దృష్టికి తేవడం జరుగుతుంది. సిపిఎం పార్టీ ఈ రకంగా తొందరగా పనిచేయాలని డిమాండ్ చేయడం జరుగుతుంది. జి యేసు నా పేరు.
ఆదోని నియోజకవర్గంలోని ఎరువుల విత్తనాల విక్రయించే డీలర్లు మంగళవారం ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథిని కలిశారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో రైతులు సాగుకు సిద్ధమయ్యారని, వారికి ఎలాంటి విత్తనాలు ఎరువులు అందుబాటులో ఉన్నాయని చర్చించారు. గతంలో అధిక ధరలకు బ్లాక్లో విక్రయించారని, ఇప్పుడు ఆ పరిస్థితి ఉండకూడదని అన్నారు. ఎంఆర్పీ ధరలకే రైతులకు ఎరువులు విత్తనాలు విక్రయించాలని సూచించారు.
ఆదోనిలో ఉన్నటువంటి ఎరువులు విత్తనాల డీలర్లకు సంబంధించిన వాళ్ళ యూనియన్కి సంబంధించిన పెద్దలందరూ కూడా ఈరోజు నన్ను కలిశారు. పిచ్చాపాటీగా రైతులు వర్షాలు మొదలైనాయి, రైతులకి ఏమైనా ఇబ్బందులు వస్తున్నాయా, విత్తనాలు ఎలా పోతున్నాయి, ఏం ఉండబోతుంది రాబోయే సీజన్లో అని మేము వీళ్ళతో చర్చించాం. ఒక అరగంట కూర్చున్న తర్వాత నాకు అర్థమైంది ఏమిటంటే, తొందరగా వర్షాలు మొదలైనాయి, చాలా సంతోషం. అప్పుడే విత్తనాలు అమ్మడం మొదలైంది షాపుల్లో నుంచి. విత్తనాలు కొంతమంది వేయడం కూడా వేస్తా ఉన్నారండి, వర్షం పడింది అని చెప్తా ఉన్నారు. తొందరగా వర్షాలు రావడం ఈసారి పత్తి పంటకు అనుకూలించే అంశంగా డీలర్లందరూ కూడా భావిస్తూ ఉన్నారు. ఇంత ముందుతో పోలిస్తే విత్తనాల రేట్లు కూడా కంట్రోల్లో ఉండమని చెప్తా ఉన్నాం. అంటే గత సంవత్సరం అంత ముందు చూస్తే మనం ఆ ప్రభుత్వం కాలంలో 800, 820, 830 ఉన్నటువంటి ప్యాకెట్లు 1300, 1400, 1500 రూపాయలు కూడా బ్లాక్ మార్కెట్లో అమ్మినారు విత్తనాలన్నీ కూడా. సరఫరా సరిగా లేవనే కారణం చేత రకరకాల కారణాలు. ఇప్పుడు ఆ పరిస్థితి ఉండకూడదని కోరుకుంటా ఉన్నాం. ఈరోజు వీళ్ళందరూ కూడా కలిసికట్టుగా రైతులకి ఎంఆర్పి లోపల 820 అంటే 820 లోపలే అమ్మాలా అనే నిర్ణయానికి వచ్చాం. ఎక్కడా కూడా బ్లాక్ మార్కెట్ చేసే పరిస్థితులు లేవు అని చెప్తా ఉన్నారు. తప్పనిసరిగా ఎవరన్నా బ్లాక్ మార్కెట్ చేస్తే కఠినమైన శిక్షలు ఉంటాయని కూడా చెప్తా ఉన్నాం. రైతులకు కూడా అటువంటి ఏదైనా ఇబ్బందులు వస్తే వెంటనే మా దృష్టికి తీసుకొని రావాలి. ఇక పంట ఈల్డింగ్ అంచనాలు కూడా వేస్తాను. వర్షం ఇలాగే పడి మంచి అనుకూలమైన వాతావరణం వస్తే గత 10 ఏళ్లుగా చూస్తే ఎకరాకి 6 నుంచి 10 క్వింటాళ్లు మాత్రం వచ్చేవండి. చాలా ఇబ్బంది పడినాం, రకరకాల పురుగులు లాంటివి వచ్చి ఇబ్బంది పడినాం. కానీ గత సంవత్సరం మొదటిసారిగా 10 నుంచి 15 క్వింటాళ్ల వరకు కూడా పత్తి పండించినారు. చాలా మంచి లాభాలు వచ్చినాయి. ఈసారి ఇలాగే వాతావరణం కొనసాగితే కూడా మళ్ళీ 10, 12, 15 క్వింటాళ్లు ఎకరాకు వచ్చే అవకాశం కనపడుతుంది అని చెప్తా ఉన్నారు. చాలా సంతోషకరమైన వార్త. ఏది ఏమైనప్పటికీ రైతులు జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు విత్తనాలు కొనేటప్పుడు కానీ లేదా విత్తనాలు వేసేటప్పుడు కానీ తప్పనిసరిగా నిపుణుల సలహాలు సూచనలు తీసుకొని మీరు ఈ పంటలు వేయండి. రైతులకు తోడు నీడగా మేము ఉంటాం. రెండవది, ఎరువులకు సంబంధించిన సమస్య ఎలా వస్తుందని కూడా అడుగుతా ఉన్నాం. యూరియా తక్కువ వచ్చే అవకాశం ఉంది అంటున్నారు. యూరియాని ఏ విధంగా మనం ప్రొక్యూర్ చేసుకోవాలా, ఎక్కడ ఎట్లా తెప్పించి పెట్టుకోవాలా నేను ఒకసారి కలెక్టర్ గారితో కూడా మాట్లాడతాను. వీలైనంత యూరియాని అందరికీ అందుబాటులో ఉండేలాగా చేస్తాం. అది నానో యూరియా అంటారా లేకపోతే నార్మల్గా వాడే యూరియా అంటారా, ఏది ఏమైనప్పటికీ రైతులందరూ కూడా దాన్ని.
కొరిసపాడు మండలంలోని కార్డుదారులు జూన్ 1వ తేదీ నుంచి రేషన్ దుకాణాల వద్ద సరుకులు తీసుకోవాలని ఎంఆర్ఓ సుబ్బారెడ్డి మంగళవారం నాడు తెలిపారు. డీలర్లు రేషన్ కోసం వచ్చే కార్డుదారులను క్యూలో నుంచోబెట్టవద్దని ఆయన సూచించారు. సరుకులు ఇచ్చిన అనంతరం రసీదులు వెంటనే ఇవ్వాలని అన్నారు. దివ్యాంగులు, వృద్ధులకు డీలర్లు ఇంటి వద్దకే వచ్చి సరుకులు ఇస్తారని చెప్పారు.
నమస్కారం. మనకి ఫెయిర్ ప్రైస్ షాపుకు సంబంధించి, రేషన్ షాపుకు సంబంధించి రేపు జూన్ 1వ తారీఖు నుంచి కూడా గతంలో లాగా ఎండి వెహికల్ ద్వారా మనకి డిస్ట్రిబ్యూషన్ లేదు, పంపిణీ లేదు. జూన్ 1 నుంచి అందరూ కూడా తప్పనిసరిగా రేషన్ షాపుల ద్వారానే వాళ్ళకి సంబంధించిన రైస్ పొందడానికి అవకాశం ఉంటుంది. ఎవరైతే 65 సంవత్సరాలు దాటి మరియు దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఆ రేషన్ షాప్ డీలరే వాళ్ళ ఇంటి దగ్గరకు వచ్చి సప్లై చేస్తారు. దాంతోపాటు స్కూళ్ళకి కానీ అంగన్వాడీ వాళ్ళకి కానీ వాళ్ళు మొదట 5వ తారీఖు, మొదటి నెల 5వ తారీఖు లోపే ఆ మూడు కేటగిరీలకు సంబంధించి డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. మిగతా అందరికి కూడా ఆ రేషన్ షాపుల దగ్గరికి వెళ్ళి వాళ్ళకి సంబంధించిన ఏవైతే ఉన్నాయో ఆ రైస్ వాటిని పొందవచ్చు. తర్వాత ఏదైతే కార్డు హోల్డర్ లొకాలిటీలో ఉన్నారో ఆ ఏరియాలోనే షాపు అందుబాటులో ఉంటుంది. తర్వాత ప్రతి మోడల్ రేషన్ షాప్కి తొందరలో ఏర్పాటు చేస్తారు కాబట్టి దానికి సంబంధించి కూడా రేషన్ షాపును క్లీన్గా ఉంచుకోవడం, కొంచెం విశాలంగా ఇరుకు గదులు కాకుండా ఉంచుకోవడం. తర్వాత ఎక్కడా కూడా మనము లబ్ధిదారులు రేషన్ షాపులో ఎవరైతే ఉన్నారో వాళ్ళని క్యూలో నిలబెట్టకుండా ప్రాపర్గా ఆ షెడ్యూల్ లాగా అది ఈ బజార్ ఈ తారీఖు, ఈ బజార్ ఇప్పుడు, ఈ బజార్ ఇప్పుడు అని తీసుకోవటం. ఏదైనా అపరాధ ఇబ్బంది వచ్చినా కూడా ఆ క్యూ అయితే ఎక్కువ క్యూలు పెట్టి అట్లా ఇది లేకుండా ఎప్పటికప్పుడు ఇవ్వడానికి పాసిబుల్ ఉంటుంది. తర్వాత ప్రతిరోజు కూడా 8 గంటల నుంచి 12, తర్వాత 4 గంటల నుంచి 8 వరకు కూడా రేషన్ షాపు అందుబాటులో ఉంటుంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో ఆ టయాన్ని వినియోగించుకొని అందరూ కూడా తప్పనిసరిగా రేషన్ తీసుకోవాలని తెలియపరుస్తున్నాం. అట్లా అది కాకుండా ఎక్కడా కూడా మిస్యూజ్ కాకుండా ప్రైస్ కానీ ఇంతకుముందు గతంలో లాగా ఎక్కడా కూడా మిస్యూజ్ కాకుండా రాబోయే రోజుల్లో సీసీటీవీ కూడా ఏర్పాటు చేసే అవకాశం ఉంది. కాబట్టి దీన్ని గమనించి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.